ఎన్ని రోజులు అయింది స్టార్ట్ అయ్యి?
మొన్న సాయంత్రం అన్న.
నైట్ ఎక్కడైనా స్టే చేస్తున్నారా లేకుంటే?
సాయంత్రం ఐదు గంటలకి. నైట్ స్టే అన్న. రాత్రి ఆడ అఘోర బాబా పడుకున్నాం.
మళ్ళీ సూరి రామ్మ.
వెనకుండి నడిపియాలి, అందరూ ముందరకు వస్తే.
ఈరోజు మధ్యాహ్నం ఏడే కలిగిరిలోనే వేరే అన్నోళ్ళు రెడీ చేసి రాత్రికి ఆడికి వెళ్ళిపోతామా?
నమస్కారం. రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర ప్రభుత్వం ఎన్డీఏ గవర్నమెంట్ రావాలని, అదేవిధంగా నెల్లూరు రూరల్ శాసనసభ్యులుగా మూడవసారి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు గెలవాలని మా ఇంటి వెలవేల్పు శ్రీ మాల్యాద్రి లక్ష్మీనరసింహస్వామిని మొక్కుకోవడం జరిగింది. ఆ మొక్కు తీరింది. అటు రాష్ట్ర ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇటు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యేగా మూడోసారి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేశారు. నా మొక్కుని చెల్లించుకోవడానికి మొన్న సాయంత్రం ఐదు గంటలకు నెల్లూరులోని ఇరుకుల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నుంచి బయలుదేరి బుచ్చి, సంగం, అదేవిధంగా కలిగిరి మీదుగా ఈరోజు కలిగిరి దాటి కొండాపురం మధ్యలో వెళ్తా ఉన్నాం. రేపు సాయంత్రానికి మాలకొండకు చేరుకుంటాం. శనివారం రోజు మాల్యాద్రి లక్ష్మీనరసింహస్వామిని చూసి మొక్కుబడి తీర్చుకుంటాం. ఈ సందర్భంగా అటు రాష్ట్ర ప్రభుత్వం తెలుగు ఎన్డీఏ గవర్నమెంట్కి మరియు చంద్రబాబు నాయుడు గారికి, ఇటు నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఆరోగ్యంగా ఉండాలని, వారి కుటుంబ సభ్యులందరూ కూడా అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని, ఆ మాలకొండ స్వామి ఆశీస్సులు వాళ్ళకి ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా యాత్రని కొనసాగిస్తాను.
మదన్ కుమార్ రెడ్డి మాలకొండ పాదయాత్ర కార్యక్రమం ఉదయగిరి నియోజకవర్గంలో జరుగుతుండడం వల్ల మా శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారి ఆదేశాల ప్రకారం ఉదయగిరి నియోజకవర్గంలో మదన్ కుమార్ యాత్ర ప్రారంభమైనప్పటి నుంచి ఉదయగిరి నియోజకవర్గ నాయకులు ఆయనకు సంఘీభావంగా ఎక్కడికక్కడ మద్దతు తెలుపుతూ ఆయన యాత్రని విజయవంతం చేసేదానికి మేమంతా కృషి చేస్తున్నాం. ముఖ్యంగా మదన్ కుమార్ రెడ్డి నెల్లూరు జిల్- నెల్లూరు పంతొమ్మిదవ వార్డు పరిధిలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గెలుపు గారి కోసం గెలుపు కోసం చాలా కష్టపడ్డాడు. అందులో భాగంగా ఆయన మొక్కుబడి మాలకొండ స్వామికి తీర్చుకునే దానికి ఈ ఈ ఈ దారిన వెళ్తున్నారు. ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు, అలాగే హ్యాట్రిక్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి గెలుపు కోసం ఆయన ఈ మొక్కుని కోరుకున్నారు. కనుక ఈ యాత్ర విజయవంతం కావాలని మదన్ కుమార్ రెడ్డికి దేవుడి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.